Crimson Art Creations వీక్షకులకు నమ్ మరి ఒకసారి నమస్కారము. ప్రైవేట్ ఉపాధ్యాయుల గురించి ఓ కవిత. ఈ కవిత శీర్షిక పేరు పయోనిధి ఆవలి తీరం. ఎందాకీ పయనం ఏదీ నీ గమ్యం, ఎందాకీ పయనం ఏదీ నీ గమ్యం, ఎక్కడుందోయ్ పయోనిధి ఆవలి తీరం. అక్షరాయుధం చేతబూని అంగలార్చుకుంటూ ఎగశ్వాసను ఎరిగిన ఎడతెగక ఎరుపెక్కిన కళ్ళతో కల్లోల కడలిని ఈదుకుంటూ మేనుకోరు సేద మృగతృష్ణ చందంగా. మేనుకోరు సేద అంటే మేను అంటే శరీరము, మన శరీరం కోరుకున్నటువంటి సేద అంటే విశ్రాంతి. మృగతృష్ణ చందంగా అంటే ఎండమావి లాంటిదనమాట, అంటే దొరకదు. మేనుకోరు సేద మృగతృష్ణ చందంగా ఆశయాల నీటి మూటలు నెత్తికెత్తుకొని ఎందాకీ పయనం ఏదీ నీ గమ్యం, ఎక్కడుందోయ్ పయోనిధి ఆవలి తీరం. మూలుగులను మునిపంటి బిగువున అదిమిపెట్టి భవబంధాల్ని భుజాన మోస్తూ భుక్తి పోరాటానికై. భవబంధాలని భుజాన మోస్తున్నాం మనం ఉపాధ్యాయులమి, ఇంటి కోసము, ఇంట్లో వాళ్ళ కోసము, అంటే దేంట్లో అయినా సరే ఉందనుకోండి, కాదనట్లేదు. కానీ ఇక్కడ ఉండేటువంటి కష్టాల గురించి చెప్తున్నా నేను. భవబంధాలని భుజాన మోస్తూ భుక్తి పోరాటానికై తమస్సు నుంచి తిమిరంలోకి, తిమిరం నుంచి తమస్సులోకి, అంటే రెండు చీకటే, తమస్సు అన్నా తిమిరం అన్నా చీకటే. మనం అంటూ ఉంటాం కదా, పెనం మేంచి పొయ్యిలో పడ్డట్టని. అంటే ఒక స్కూల్ నుంచి ఇంకొక స్కూల్కి వెళ్ళినా, ఆ స్కూల్ నుంచి ఇంకో స్కూల్కి వెళ్ళినా తమస్సు నుంచి తిమిరంలోకి, తిమిరం నుంచి తమస్సులోకి మారుతూ శ్రమ దోపిడీకి గురవుతూ ఎందాకీ పయనం ఏదీ నీ గమ్యం, ఎక్కడుందోయ్ పయోనిధి ఆవలి తీరం. పాలకుల అధికారుల యాజమాన్యపు ధృతరాష్ట్ర కౌగిళ్ళలో నలిగిపోతూ, పాలకుల అధికారుల మరియు యాజమాన్యపు ధృతరాష్ట్ర కౌగిళ్ళలో నలిగిపోతూ ఓపిక వెలుతురును అరువు తెచ్చుకుంటూ ఒక్కపూట విశ్రాంతి కోసం వెంపర్లాడుతూ కలలను కళలను కళేబరాలుగా మార్చుకుంటూ, కలలను కళలను కళేబరాలుగా మార్చుకుంటున్నాం మనం. అంటే ప్రతి ఉపాధ్యాయ ఉపాధ్యాయుడికి కొన్ని కళలు అనేవి ఉంటాయి, ప్రతి ఒక్కడికి కళలు ఉంటాయి. కానీ ఆ కళలని కళలని యాజమాన్యం వాడుకోదు. వాటిల్ని మనం కళేబరాలుగా మార్చుకోవాల్సిందే. కళలను కళలను కళేబరాలుగా మార్చుకుంటూ ఎందాకీ పయనం ఏదీ నీ గమ్యం, ఎక్కడుందోయ్ పయోనిధి ఆవలి తీరం. నీతి నియమం నిబద్ధత కొలతలు వేసుకుంటూ నీతి, నియమము, నిబద్ధత ఇవన్నీ మనం ప్రతిరోజు పిల్లలకు చెప్తూనే ఉంటాము. సో నీతి, నియమం, నిబద్ధత కొలతలు వేసుకుంటూ వెలుగును పంచి కొవ్వొత్తిలాగా కరిగిపోతూ, వెలుగును పంచి కొవ్వొత్తిలాగా కరిగిపోతూ నీ జీవిత నిశీదిలో వెలుగును వెతుక్కుంటూ. అంటే పిల్లల జీవితాల్లో మనం వెలుగు నింపుతున్నాం సరే, కానీ మన జీవితంలో ఆ వెలుగుని మనం వెతుక్కుంటున్నాం. ఎప్పుడైనా లే లేకపోతేనే కదా మనం వెతుక్కోవాల్సింది. అలా కొవ్వొత్తిలాగా కరిగిపోతూ మనము వెలుగుని పంచుతున్నాం, కానీ మన జీవితంలో వెలుగు ఉండట్లేదు. వెలుగును పంచి కొవ్వొత్తిలాగా కరిగిపోతూ నీ జీవిత నిశీదిలో వెలుగును వెతుక్కుంటూ నీరసించి నిట్టూర్పులు విడుస్తూ ఓ ప్రైవేటు అధ్యాపక ఎక్కడికోయి నీ పయనం. పది పరక జీతభత్యం పెంపు కోసం వెంపర్లాడుతూ, పది పరక జీతభత్యం పెంపు కోసం వెంపర్లాడుతూ ఓ చిన్న పొగడ్త కోసం నిరీక్షిస్తూ నీ కష్టంలో నుంచి ప్రయోజకుల్ని వెలికి తీస్తూ నింగికి నువ్వు పంపిన తారల్ని నేల నుంచి చూసి మురిసిపోతూ. ఇక్కడ నింగికి పంపించిన తారలు అంటే మన దగ్గర చదువుకొని ఉన్నత స్థానాల్లోకి వెళ్ళినటువంటి పిల్లల్ని మనం చూసి మురిసిపోతూ ఉంటాం కదా, అందుకనమాట. నింగికి నువ్వు పంపిన తారల్ని నేల నుంచి చూసి మురిసిపోతూ మహాప్రస్థానపు అంచుల వరకు సాగినా, మహాప్రస్థానం అంటే శ్మశానం చేరే సమయం వచ్చిందనమాట. మహాప్రస్థానపు అంచుల వరకు సాగిన అలుపు తీర్చుకోకుండా ఎందాకీ పయనం, ఏదీ నీ గమ్యం, ఎక్కడుందోయ్ పయోనిధి ఆవలి తీరం.